తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ జూన్ నెలలో అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందండి? ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. అందరూ కూడా మంచి జరగాలని ఒక భావన. మేషరాశికి జూన్ మాసంలో అంటే ఆరో మాసంలో మనం పడుతున్నాం. ఈ ఆరో మాసంలో అంటే మొన్నే మొన్నే మనకి అక్షయ తృతీయ పోయిన వేళ విశేషంలో దీని ద్వారా ఏంటి అంటే అద్భుతమైనటువంటి రాసులకి కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ అద్భుతం ఎలా జరగబోతుంది, ఏ విధానం జరగబోతుంది అయితే ఇక్కడ మనకేంటంటే మేషరాశి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు గత మే మాసంలో ఉన్న వంటి కన్నా ఈ జూన్ మాసంలో ఎటువంటి మెరుగుగా ఉండబోతుంది అన్ని విషయాల్లో, మ్యారేజ్ పరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా కావచ్చు, మరి వ్యాపారం పరంగా కావచ్చు, వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళు కావచ్చు, మరి కోర్టు కేసు కచేరీలు ఉన్నటువంటి వాటికి కూడా మనకి ఇక్కడ కనబడుతుంటుంది. మనకు వచ్చేవంటి మెయిల్స్, మెయిల్ మెసేజెస్ ద్వారా స్వామి మేము గురూజీ గారు మేము చాలా రోజుల నుంచి కూడా అనేక రకమైనటువంటి సమస్యలు ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఎటువంటి అయినా ఒక పుణ్యక్షేత్రం కానీ, ఎటువంటి అయినా ఒక పుణ్యమైనటువంటి శక్తిపీఠాల్లో కానీ మేము వెళ్ళి పరిహారం చేసుకుంటే పర్మనెంట్గా మాకు ఈ దోషాల నుంచి విముక్తి కలుగుతుందా అని మనకు మెయిల్ మెసేజ్ ద్వారా వాళ్ళు పంపించడం జరిగింది. దానిపైన నేను పరిశోధన చేసి ప్రేక్షకులకి, సుమన్ టీవీ చూసేవంటి ప్రేక్షకులకి వాళ్ళకి నేను వివరించి చెప్తాను. ముందుగా మేషరాశి వాళ్ళకి పదకొండు లాభము, పన్నెండు నష్టము జూన్ మాసంలో. అంటే ఒక అటు ఇటు ఉంటుంది. చూసి ఖర్చు ఆదాయం పెట్టుకోవడం చాలా మంచిది.
మంచిది. అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే జూన్లో?
వ్యాపారం పరంగా మనం చూసుకుంటట్టయితే ఆ వ్యాపారం అనేక రకమైనటువంటి వ్యాపారాలు ఉంటాయి. ఎటువంటి వ్యాపారం ఉంటుంది? బట్టల వ్యాపారము, ఫుడ్ వ్యాపారము, ఏమా మరి అనేక రకమైన గోల్డ్ బిజినెస్ కానీ, డబ్బుల బిజినెస్ కానీ, ఫైనాన్స్ బిజినెస్ కానీ, తర్వాత అనేక రకమైనటువంటి వైన్స్ వ్యాపారాలు, అలాంటివన్నీ కూడా బిల్డ్ సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. అయితే పెట్టు పెట్టుబడి పెట్టినటువంటిది లాభదాయకంగా రావటంలో ఏమైనా మనకు మెరుగు కనపడబోతుందా, ఏమైనా మనకి లాభదాయకంగా ఉండబోతుందా అంటే ఖచ్చితంగా ఉండబోతుంది.
గత మాసం కానీ ఈ మాసంలో ఇంకా కాస్త మీకు రావటానికి జరుగుతుంది. ఆరో నెలలో మనం పడుతున్నాం కాబట్టి ఈ ఆరో నెలలో మీకు విశేషమైనటువంటి జూన్ మాసం అంతా కూడా మంచి లాభదాయకం రావడం అవుతుంది. ఖర్చు వచ్చేటప్పటికి కొద్దిగా జాగ్రత్తగా మీరు చూసి ఖర్చు పెట్టుకుంటే మీకు చాలా మంచిగా ఉంటుంది.
చూసి ఖర్చు పెట్టాలి.
ఎక్కువగా వస్తుంది కదా అని ఓవర్ ఫ్లోర్గా మనం ఖర్చు పెడుతూ ఉంటే అది అనేది మనకు చేతికి దక్కదు. మీరు అంత మాదిరి చూసి చేసుకోవడం చాలా మంచిది.
అంటే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
మేషరాశికి రక్తహీన దోషం అంటే రక్తహీన దోషం అంటే కొద్దిగా ఆస్తమా, శరీరం చర్మ వ్యాధులు ఏమో అనేక రకమైనటువంటి జబ్బులు పట్టడం. ఎందుకు ఋతువులు వసంత ఋతువు నుంచి ఋతువులు మారుతున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చేవంటి అంత కూడా రెయినీ సీజన్ కాబట్టి వాళ్ళకి రోగ నివారణమైనటువంటి ఒక వ్యాధి అనేది రావటం అనేది జరుగుతుంది. దాంట్లో కూడా కాస్త వీళ్ళు చూసుకొని అడుగు వేసి దానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది.
అంటే వివాహానికి విషయానికి వస్తే అండి, ప్రయత్నాలు చేస్తూ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది జూన్లో?
వివాహానికి వరువులు కానీ వధువు కానీ కొద్దిగా మీకు శుభవార్త రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి ముహూర్తాలు లేకపోయినప్పటికి కూడా మీరు నిశ్చితార్థానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత కార్తీక మాసంలో ముహూర్తాలు ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు నిశ్చితార్థాలు కానీ ముహూర్తాలు కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
గురుగారి రాశి వారికి సంబంధించిన పరిహారం అంటూ తెలియచేయండి గురుగారు.
పరిహారం అని అంటే మనకు ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవాలి. ఆ జ్యోతిర్లింగం అంటే మీకు తెలిసి ఉంటుంది.
అంటే ఇప్పుడు రామేశ్వరం వెళ్తే చాలా మంచిది అంటున్నారు మేషరాశి వారికి, నిజమేనండి అది?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో ఈ రామేశ్వరము అంటే శ్రీరామచంద్రువాడు వారు ఒకన ఒక సమయంలో సందర్భంలో రాహు కేతుకి మేషరాశిలో వచ్చినటువంటి దోష నివర్ధన ఏదైతే ఉందో పరిహారం కోసం ఆయన స్వయంగా స్థాపించిన వంటిది, సాక్షాత్గా మహావిష్ణు స్థాపించిన వంటి లింగం.
లింగం.
అక్కడ మనకు రెండు లింగాలు ఉంటాయి, ఒకటి రామలింగం, ఒకటి స్వయంభూలింగం అని రెండు లింగాలు ఉంటాయి. ఒకటి కేశవలింగం కూడా అంటూ ఉంటారు. కానీ అక్కడ రామలింగేశ్వరం దగ్గర మేషరాశి వాళ్ళు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకం చేసి నల్ల నువ్వులని సముద్రంలో దానం చేయడం ఉత్తమం.
రామేశ్వరానికి వెళ్ళినప్పుడు ఇంకా మేషరాశి.
వెళ్ళినప్పుడు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి. మీ జీవితంలో మంచి మార్పు వస్తుంది, ధనం వస్తుంది, ధైర్యం వస్తుంది, విజయం వస్తుంది, కళ్యాణ యోగం వస్తుంది. అనేక రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడటానికి శుభయోగం కనపడుతుంది.
గురుగారు, జూన్ నెలలో అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఈ రాశి వారికి సంబంధించిన పరిహారం కూడా మాకు తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం.
వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఏ విధానంగా ఉండబోతుంది? ఆత్రేయంగా ఎదురు చూసేవంటి భక్తులకందరికీ కూడా ఒక శుభవార్త, మంచి శుభవార్త. ఎన్నడూ కూడా తెలియని ఇప్పుడునే వాళ్ళకి అద్భుతమైన ఒక కైంకర్యం, ఒక అద్భుతమైన ఒక చమత్కారం జరగబోతుంది ఈ ఒక వృషభ రాశి జూలై జూన్ మాసంలో.
జూన్ నెలలో అంటారు.
ఎందుకు అప్పుడనే ఆరు మాసములో మీరు జరిగే వంటి పరిక్రమలో ఆరో మాసంకి వచ్చిన తర్వాత అప్పుడనే కొత్త మార్పులు రావడానికి కొన్ని అవకాశాలు అప్పటికే కనపడతా ఉందా ఉంది. ఇంత మాదిరి ఒక విశేషమైన ఒక ఈ రాశివారు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనుకుంటే, కొన్ని దానాలు కావచ్చు, కొన్ని ఆలయ దర్శనాలు కావచ్చు, ఎంత మాదిరి ఒక సేవలు చేస్తుంటే వాళ్ళకి అద్భుత ఒక వైబ్రేషన్స్ రావటం అనేది జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఇంత జూన్ మాసంలో కళ్యాణ యోగం చాలా బాగుంది. అదే విధంగా ఉద్యోగపరమైనటువంటివి గవర్నమెంట్ కావచ్చు, కావచ్చు ఇంకా దేనికైనా కావాల్సినటువంటివి ప్రభుత్వాలు కొద్దిగా మారుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఉద్యోగ ప్రభుత్వం ఉద్యోగం వల్ల బదిలీ కావడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ప్రమోషన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారు.
ప్రమోషన్స్ బదిలీ అవుతుంది, స్థల మార్పిడి లాంటి అవ్వడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ యొక్క వచ్చే ఋతు పౌర్ణములతో పాటు వచ్చిన వర్షాకాలం వ్యవసాయంలో కూడా మంచి లాభదాయకం రావడం అంటే ఒక అవకాశం అనేది మనకు కనపడతా ఉన్నది. విదేశాలు వెళ్ళడానికి కావాల్సినటువంటి యువతలకి యువకులకి అందరికీ కూడా ఇంకా అద్భుతమైనటువంటి అవకాశం రావడం కోసం కూడా ఇది ఒక గట్టి విశ్వాసంగా మనకు భావించలేకపోతుంది. పోతే ఈ రాశి వారికి కొద్దిగా ఈ మృత్యుగంధం అనేది ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి మృత్యుగంధం ఇది ఖచ్చితంగా అంటే మృత్యుగంధం అంటే ఏంటంటే అప అపమృత్యుగంధము అంటారు.
మృత్యుగండం అన్నారు.
ఎప్పుడు అప్పుడే మనం బైకులు వెళ్తుంటే పడిపోవడము, యాక్సిడెంట్ పడిపోవడం, ఉండి ఉండ ఉండి నిలబడుతుండగానే పైనుంచి ఏదైనా ఊడి పడిపోవడము, లేదంటే అనుకోకుండా వేరే వాళ్ళతో మనము గొడవ పడటము, అంత మాదిరి ఒక ప్రమాదాలు జరుగుతుంటే అది కొద్దిగా జాగ్రత్త చూసుకొని మీరు పాల్గొనుకుంటే సరిపోతుంది.
ప్రమాదాలు అవకాశం. గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఏ విధంగా ఉంటుంది జూన్ నెలలో?
కోర్టు డైవర్స్ చేసుకున్న వాళ్ళకి అంటే వివాహపరంగా కోర్టు డైవర్స్ కానీ, ప్రాపర్టీ విషయంలో ఉన్న వాళ్ళు కానీ, మరి ఇంక ఇతర ఇతర కోర్టు కచేరీలో కొన్ని సంవత్సరాల పాటుగా అంటే పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి బెంచ్ మీదకి రాని వంటి కేసులు అనే ఫైల్స్ ముందుకు రావడం జరగడానికి అవకాశం ఉంటుంది. మంచి శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది.
అలానే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయంటే వీళ్ళకి?
వృషభ రాశి వారికి ఒకటి ఏంటంటే మాసం ఋతువులు మారుతున్నాయి కాబట్టి వేడి శరీరం నుంచి చలవకు రావటంలో కొన్ని మార్పులు మాత్రం కంపల్సరీగా వస్తాయి. దానికి వీళ్ళు ఉత్తమమైనటువంటి ఒక వర్క్ ఏదైతే ఉందో ఆ వాళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ ఆహారం పత్రం కానీ, తాగే వంటి నీళ్ళ పత్రం కానీ కొద్దిగా విశేషంగా మీరు ఆహారం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనాన్స్ పరంగా వీళ్ళకి పదకొండు లాభము, ఆరు నష్టం ఇక్కడ కనపడుతుంది కాబట్టి కొద్దిగా చూసుకొని వీళ్ళు అడుగు పెడితే మంచి లాభదాయక రావటం అని జరుగుతుంది.
అంటే వీళ్ళు ఏమైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే జూన్ నెలలో చేయొచ్చా అండి? ఇల్లు కొనాలనుకుంటున్నా ఇంకా చేయొచ్చా?
వ్యాపార చేసుకోవచ్చు చేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే కొద్దిగా చూసుకొని చేసుకుంటే తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభదాయకం వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోండి.
గురుగారు, ఈ రాశి వారికి వ్యవసాయం పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉంటుందండి?
ఎక్కువ శాతం వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి ఏంటంటే అమ్మా సోయాబీన్స్ సంబంధించిన వంటివి పెడితే, లేదంటే సన్ఫ్లవర్ సీడ్స్ పెట్టినా సరే, లేదంటే మనకు పామ్ ఆయిల్ అలాంటి సీడ్స్ పెట్టినా, లేదంటే మనకి కస్టర్డ్ ఆయిల్ అని అంటారు ఏంటి, అలాంటివన్నీ కూడా చెట్లు వ్యాపారం పెట్టుకుంటే లాభదాయకం ఉంటుంది.
అవును.
వరికి సంబంధించిన వంటివి కానీ గోధుమలకు సంబంధించిన వంటి పెడితే లాభదాయకం రావు. ఆముదము నూనె నూనెకి సంబంధించిన వంటి వ్యవసాయం చేసుకుంటే మంచి లాభదాయకం రావడానికి. రిఫైండ్ ఆయిల్స్, సన్ఫ్లవర్స్ కానీ రిఫైండ్ ఆయిల్స్ ఉంటాయి కదా, ఆయిల్కి సంబంధించిన వంటివన్నీ కూడా చేసుకుంటే చాలా లాభ మంచి లాభదాయకం రావడానికి జరుగుతుంటుంది.
ఇంకా ఆయిల్ బిజినెస్.
వృషభ రాశి వారికి ఉన్నటువంటి మృత్యుగంధాల్లో కావచ్చు, ఇంకా వేరే ఒక ఫైనాన్స్ పరంగా ఉన్నటువంటి కావచ్చు, లవ్ బ్రేకర్స్ అంటే ప్రేమించుకున్న వాళ్ళు బ్రేక్ కావడానికి అవకాశాలు కనబడతా ఉంది. అలాంటి వాళ్ళకు కూడా ఒక మంచి పరిహారము శివాలయ దర్శనం చేసుకొని, పరిహారం వచ్చేసి చక్కగా జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని మనకి శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానం అనేది మనకు తెలుస్తుంటుంది.
అంటే వృషభ రాశి వాళ్ళు శ్రీశైలం వెళ్ళాలంటారు.
శ్రీశైలం వెళ్ళాలి. వెళ్ళి ఒక రాత్రి అక్కడ నిద్ర చేసుకొని అక్కడ ఉన్నటువంటి పాతాళ గంగలో స్నానం చేసుకొని మృత్యుంజయ మంత్రాన్ని జపించుకోవాలి. మేము ఇందాక చెప్పాం జూన్ మాసంలో వీళ్ళకి అపార మృత్యు దోషము.
కొంచెం ప్రమాణాలు
ఆ అపార మృత్యు దోషం పోవాలంటే స్వయముగా లింగోద్భవమైనటువంటి స్థలాలకు వెళ్ళి చక్కగా కూర్చొని వీళ్ళు ఆ ఒక మంత్రాన్ని నేను ఇస్తాను. వాళ్ళు మనకు కాల్ చేస్తే మంత్రం ఇస్తాను. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పాటుగా ఆ పాతాళ లింగేశ్వర స్వామి జలంలో స్నానం చేసుకొని జపాచరణ చేసుకుంటే వీళ్ళకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అద్భుతమైనటువంటి ఒక ధనయోగం అనేది సిద్ధిస్తుంది.
మంచి పరిహారం తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి మీకు.
నమస్తే.
చూసారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.